అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది. Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. 12-8-2024న ఈరోజు పెన్షన్ రివిజన్ కేసులో ఢిల్లీ హైకోర్టులో వాదనలు జరిగినాయి. ఢిల్లీ హైకోర్టు కేసుని 23 ఆగస్టు 2024కి వాయిదా వేసింది. ఈరోజు కూడా డిఓటి తరఫున వాదిస్తున్న లాయరు వీళ్ళకి అంటే పెన్షనర్లకి ఏడో వేతన సవరణ సంఘం సిఫార్సులని కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి 4/8/2016 నాటి ఉత్తర్వుల ద్వారా అమలు చేశామని, ఆ ఉత్తర్వులని తమకి కూడా ఇంప్లిమెంట్ చేయాలి, మాకు కూడా వర్తిస్తాయి ఆ ఉత్తర్వులు అని చెప్పి ఆ ఉత్తర్వులని ఉటంకిస్తూ పెన్షన్ అసోసియేషన్లు వాదిస్తున్నారని, ఆ ఉత్తర్వులు కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి తప్ప బిఎస్ఎన్ఎల్లో అబ్జార్బ్ అయిన, డిఓటి నుంచి అబ్జార్బ్ అయిన పెన్షనర్లకి కాదని గతంలోనే తాను గత ఆర్గ్యుమెంట్లలో కూడా వినిపించినట్లుగా వీళ్ళు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కాదు, అటువంటప్పుడు వీళ్ళకి ఎందుకు వస్తుంది, పే లేకుండా వేతన సవరణ లేకుండా వీళ్ళకి పెన్షన్ సవరణ చేసే అవకాశం ఎట్లా ఉంది లాంటి వాదనలు ఆయన మళ్ళీ రొటీన్గానే వినిపించారు. ఎందుకు ఆ ఉత్తర్వులు మనకు కూడా వస్తాయని ఒకటి రెండు సార్లు మన లాయర్లు ఆ వాదనను ఖండిస్తూ చేసినా కూడా మొత్తానికి ఈ రోజంతా డిఓటి తరఫున లాయర్లే మళ్ళీ ఆర్గ్యుమెంట్ వినిపిస్తూ మళ్ళీ 23వ తారీఖు కూడా తమకు అవకాశం ఇవ్వాలని, తమ వాదనలు ఇంకా పూర్తి కాలేదని పేర్కొన్నారు. 23/8/2024న పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్లు వాదనలు వినిపించే అవకాశం ఉంది. ఆ రోజు వాదనలు పూర్తవుతాయా? ఎందుకనంటే దాదాపు 7 పిటిషనర్లు ఉన్నారు పెన్షన్ అసోసియేషన్లు. ఈ 7 పెన్షన్ అసోసియేషన్లు వాదనలు ఆ రోజు కంప్లీట్ చేస్తారా? మళ్ళీ ఈ వాదనల తర్వాత నేను కూడా మళ్ళీ మాట్లాడాలని డిఓటీ లాయర్ అంటారా అనేది 23/8/2024న జరిగే వాదనల ప్రకారం మనం చూడాల్సి ఉంది. అయితే హైకోర్టు ఈరోజు పెన్షన్ అసోసియేషన్లు ఇచ్చిన సమాచారం మేరకు రేపు ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో కోర్టు ధిక్కార కేసు డిఓటి మీద ఉన్న దృష్ట్యా ఆ కేసుని రేపు వాయిదా వేయండి, మేము ఇంకా డిఓటి వేసిన అపీల్ని హైకోర్టులో మేము ఇంకా కంప్లీట్ తీసుకోవాలా లేదా, విచారణ జరపాలా లేదా అనేది నిర్ణయించలేదు కాబట్టి ఈ నిర్ణయం జరిగేదాకా కోర్టు ధిక్కార కేసులో వాయిదా వేయమని ఆదేశిస్తున్నట్లుగా హైకోర్టు పేర్కొంది అని చెప్తున్నారంటే, ఒకవేళ రేపు కోర్టు ధిక్కార కేసులో విచారణకి ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో వచ్చిన హైకోర్టు కేసు 23-8-2024న ఉంది కాబట్టి ఆ డేటు తర్వాతకి పోస్ట్ పోన్ చేసుకుని హైకోర్టు నిర్ణయం కోసం ఎదురు చూసే అవకాశం ఉంది. అదేంటి సార్ ఇట్లా ఎన్ని రోజులు జరుగుతుంది అని అంటే ఇక్కడ రెండు అంశాలు మనం ప్రస్తావించుకోవాల్సి ఉంది. సాధారణంగా కోర్టులలో మీరు రిటర్న్ వాదనలు వినిపించండి అని చెప్పిన తర్వాత రాతపూర్వక వాదనలు 5 పేజీలలో సబ్మిట్ చేయండి అని చెప్పిన తర్వాత ఆ రాతపూర్వక వాదనలకి తగిన ప్రభుత్వ ఉత్తర్వులను కూడా జత చేయండి, మీరు ఏ ఏ ఉత్తర్వుల ఆధారంగా ఈ ఆర్గ్యుమెంట్ ప్రిపేర్ చేశారో చెప్పండి అని చెప్పిన తర్వాత వీళ్ళు వీళ్ళ వీళ్ళ వాదనలు పెన్షన్ అసోసియేషన్లు, డిఓటి తరఫున లాయర్లు వినిపించి గౌరవ జడ్జికి ఇవ్వటమే కాకుండా పరస్పరం మార్చుకున్నారు. మీ ఆర్గ్యుమెంట్ ఇదిగోండి, మా ఆర్గ్యుమెంటు అని వాళ్ళు వాళ్ళ ఆర్గ్యుమెంటు ఇచ్చారు. పరస్పరం ఆర్గ్యుమెంట్లు ఇచ్చుకున్నారు కాబట్టి కోర్టులలో ఏం జరుగుతుందంటే ఈ రిటర్న్ ఆర్గ్యుమెంట్, రాతపూర్వకమైన ఆర్గ్యుమెంట్ కాకుండా ఇంకా ఏమన్నా మీరు చెప్పదలుచుకున్నారా అని అడుగుతారు. రాతపూర్వకమైన ఆర్డర్ చెప్పేటప్పుడు ఇగో ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఇదిగో మేము రాతపూర్వకంగా ఇది ఇచ్చాం, అయితే పెన్షన్ అసోసియేషన్లు అదనంగా ఇది చెప్తున్నాయి, ఇది తప్పు, అది రైటు, ఈ రకమైన వాదనలు జరుగుతాయి. జనరల్గా అవి గంట, గంటన్నర, 2 గంటలు ఉంటాయి. కానీ మొన్న వాదనలు వినిపించేసి వాదనల మధ్యలో నాకు పావు గంట టైం కావాలి మీరు అడిగిన ప్రశ్నకు చెప్పాలంటే అని డిఓటి తరఫున లాయరు డిలేయింగ్ టాక్టిక్స్ ప్లే చేస్తున్నారా అని అనిపించింది. ఎందుకు డిలేయింగ్ టాక్టిక్స్ ప్లే చేస్తారు అంటే ఈ కేసుని తొందరగా సెటిల్ చేయటం డిఓటికి ఇష్టం లేదు. ఎందుకనంటే డిఓటిలో ఉన్న ఒక గ్రూపు పెన్షనర్లు ఆల్రెడీ బిఎస్ఎన్ఎల్ పెన్షనర్లు ఎక్కువ తీసుకుంటున్నారు అన్న అభిప్రాయాన్ని వాళ్ళు అనేక పర్యాయాలు వ్యక్తం చేశారు.
మీరు బిఎస్ఎన్ఎల్లోకి రావటానికి మేము ఎక్కువ స్కేల్ అన్నాం, కానీ ఐడిఏ దాని మీద పెన్షన్ ఏంటి మీకు? మీకు పెన్షన్ ఇస్తానన్నాం, పెన్షన్ రివిజన్ అన్నామా? ఈ రకమైన వాదనలు వినిపిస్తున్నారు. జనరల్గా సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన ఒక కామెంట్ మనం చాలా కేసులలో లాయర్లు ఉటంకిస్తారు. ఏంటనంటే ప్రభుత్వమే అతిపెద్ద లిటికెంటు అంటారు. మనం తెలుగు భాషలో ఏమంటాం, కిరికిరి చేస్తారు రాడు అంటుంటామే, ప్రభుత్వమే పెద్ద లిటికెంటు, కిరికిరి పెడుతుంది అని సుప్రీంకోర్టు కామెంట్ చేసింది. ఇది మన సొంత కామెంట్ కాదు. ఎందుకు అలా చెప్తుంది అని అంటే, అనేక కేసుల్లో మీరు వ్యవహారం చూసుకుంటే, సపోజు కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ 10 సంవత్సరాల 8 నెలలకే కంప్లీట్ అవుతుంది, 15 సంవత్సరాలని మీరు ఎట్లా చేసుకున్నారు అని చెప్పి పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టులో ఉద్యోగస్తులకి అనుకూలంగా తీర్పు వచ్చిన తర్వాత అది ఇంప్లిమెంట్ చేయమని ఉద్యోగస్తులు దాన్ని అడిగితే Punjab and Haryana high court stay ఇవ్వటానికి నిరాకరిస్తే ఆ ప్రభుత్వం సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేసింది, సుప్రీంకోర్టు స్టే గ్రాంట్ చేసింది. అంటే ఇంప్లిమెంట్ కాకుండా స్టే గ్రాంట్ చేసింది. మన వాళ్ళు ఆ కేసు నిజానికి పంజాబ్ అండ్ హైకోర్టుకు సంబంధించింది. పెన్షన్ అసోసియేషన్లు జేసీఎంలోనో వాళ్ళలోనో సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకు సంబంధించి అది మాకు కూడా ఇంప్లిమెంట్ చేయండి అని అడిగితే జేసీఎంలో కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది? పే కమిషన్ రికమెండేషన్ల ద్వారా మేము ఇచ్చాము ఆ ఉత్తర్వు, మళ్ళీ ఆ ఉత్తర్వులని మార్చాలంటే పే కమిషనే రికమెండ్ చేయాలి అని చెప్పి క్లోజ్ చేసింది. మన వాళ్ళు చాలామంది పంజాబ్ అండ్ హైకోర్టుది వాట్సాప్లలో ఓ తెగ షేర్ చేస్తుంటారు, స్టే వచ్చింది పలానా తారీఖు సుప్రీంకోర్టు, అదేదో మనకు వర్తించినట్టు. దాన్ని డిలే చేయడానికి ఎన్ని కావాలంటే అన్ని చేస్తుంది ప్రభుత్వం. అలాగే నాకు December 31 నేను రిటైర్ అయ్యాను, జనవరి ఇంక్రిమెంట్ ఉంది అనుకోండి ఎగ్జాంపుల్కి. ఆ కేసులో సుప్రీంకోర్టు ఉద్యోగస్తులకి అనుకూలంగా తీర్పిచ్చింది. Department of personnel and training వాళ్ళు ఉత్తర్వులు ఇవ్వాల్సి ఉంది. ఇంటర్నల్ ఆడిటర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళకు వాళ్ళు ఆర్డర్ ఇచ్చుకున్నారు. పోస్టల్ శాఖలో ఎవరైతే కోర్టుకు వెళ్ళారో వాళ్ళకి మాత్రం అది ఇంప్లిమెంట్ చేయాలని ఆర్డర్స్ ఇచ్చారు. కానీ జేసీఎంలో జాయింట్ కౌన్సిల్ మీటింగ్లో యూనియన్లతో జరిగిన చర్చల్లో కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది? 365 రోజులు పూర్తి చేసిన వాళ్ళకే ఇంక్రిమెంట్ వస్తుంది. చివరి రోజు రిటైర్ అయిపోయాడు, హాఫ్ ఎ డే 364 రోజులే కదా అతను చేసింది, అతనికి ఇంక్రిమెంట్లు వస్తుంది. అలా ఇంక్రిమెంట్ ఇవ్వాలంటే FRSR fundamental rules and service రూల్స్ని మార్చాల్సి ఉంటుంది. కాబట్టి సుప్రీంకోర్టులో దీనికంటే పెద్ద బెంచ్కి ద్విసభ్య ధర్మాసనం ఇచ్చింది, దానికంటే పెద్ద బెంచ్ ఈ కేసును విచారించాలని కోర్టులో కేసు ఫైల్ చేయబోతున్నామని చెప్పి.
ఏంటి అర్థం? మళ్ళీ సుప్రీంకోర్టులో త్రిసభ్య ధర్మాసనాన్ని వేసి వాళ్ళు వినాలంటే కనీసం ఒక 2-3 ఏళ్లు పడుతుంది, డిలే అవుతుంది. బిఎస్ఎన్ఎల్లో 78.2 1-1-2007 నుంచి 10-6-2013 వరకు ఇవ్వాల. దాని మీద గుజరాత్ హైకోర్టులో కేసు వేశారు అక్కడ పెన్షనర్లు. పెన్షనర్లకు అనుకూలంగా తీర్పు వచ్చింది. కానీ ఈ రోజు వరకు ఇంప్లిమెంట్ కాల. కోర్టుకు అటెండ్ కాకుండా కంటెంప్ట్ పిటిషన్లో సంవత్సరంన్నర నుంచి డిఓటీ లాయర్లు ఏదో ఒక వంకతో వాయిదా వేస్తున్నారు. ఇవి కొన్ని ఉదాహరణలు మాత్రమే. ఇటువంటివి అసలు రోజంతా చెప్పొచ్చు, ఏ ఏ కేసులు ఎట్లా చేస్తున్నారు. సో డిలేయింగ్ టాక్టిక్స్ ప్లే చేయటం అనేది ఏ ప్రభుత్వాలైనా, ఎవరు అధికారంలో ఉన్నా, అది కాంగ్రెసా, బీజేపీనా, ఇంకొకరా ఇంకొకరా, ఎక్స్వైజెడ్లు ఎవరున్నా డిలేయింగ్ టాక్టిక్స్ అధికారులు ప్లే చేస్తుంటారు. సార్ దీంట్లో రాదు సార్, మనం అప్పీల్కి వెళ్ళాలి సార్ అంటారు, సంతకాలు పెడుతుంటారు. సో ఈ రకమైన టాక్టిక్స్ ప్లే చేస్తున్నారు పెన్షన్ రివిజన్లో అని మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకన్నానంటే కంటెంప్ట్ పిటిషన్, కోర్టు ధిక్కార కేసుకి అది వాయిదా పడేటప్పుడు లేదా అది విచారణకు వచ్చేటప్పుడు హైకోర్టులో కేసు ఉంది కాబట్టి మీరు నిర్ణయం తీసుకోలేరు అన్న ఒక హర్డిల్, అడ్డంకి క్రియేట్ చేయాలి. అప్పుడేమవుతుంది? ఉన్నతాధికారులను రండి మీరు, డిఓటీ సెక్రటరీ వస్తాడా, డైరెక్టర్ వస్తాడా, కోర్టుకి రావాలి మీరు అని ప్రిన్సిపల్ క్యాట్ తీర్పు చెప్పిన నేపథ్యంలో, ఒక డైరెక్షన్ ఇచ్చిన నేపథ్యంలో హైకోర్టులో కేసు ఉందండి, రానక్కర్లేదు, అడ్జస్ట్ చేయమని వాయిదా వేయమన్నారు, అడ్జస్ట్ చేయమన్నారు. ఎప్పటిదాకా? హైకోర్టు తుది నిర్ణయం తీసుకునేదాకా. ఎన్ని రోజులకు తీసుకుంటుంది? ఇప్పటికి 5 నెలలు అయింది కోర్టు నిర్ణయం. అంటే కోర్టు ధిక్కార కేసు యొక్క తీవ్రతని తగ్గించడానికి డిఓటీ చేసిన ప్లాన్గానే ఇది మనం భావించాలి. జనరల్గా చేస్తారు కాబట్టి కేసు వాయిదా పడింది, నిర్ణయం ఎప్పుడు వస్తుంది అనే దానికంటే ఈ రోజున ఢిల్లీ హైకోర్టు 23/8కి వాయిదా వేసింది. ఇంకా పెన్షన్ అసోసియేషన్ల తరఫున వాదనలు వినలేదు. డిఓటీ లాయరు మా వాదనలు ఇంకా ఉన్నాయి, మేము చెప్పాల్సినవి అని ఆయన చెప్పారు. సరే, మేము నిర్ణయం తీసుకునేదాకా మా నెక్స్ట్ వాయిదా తర్వాత డేటుకు అది వాయిదా వేయమని చెప్పండి అని హైకోర్టు చెప్పింది. సో రేపు వాయిదా వేయటం తప్ప కోర్టు ధిక్కార కేసులో ఎటువంటి నిర్ణయం వచ్చే అవకాశం లేదు. హైకోర్టు డైరెక్షన్ ఉంది కాబట్టి 23వ తారీఖు దాకా మనం వేచి చూడాల్సి వస్తుంది. ఇవి ఈరోజు హైకోర్టులో జరిగిన పరిణామాలు. ధన్యవాదాలు.